ఆ దాసి కేక్ దాసి పెట్టు, సర్ప్రైజ్.
ఏ వచ్చారో వాళ్ళొచ్చారో, వీళ్ళకు హారతి పట్టండ్రో, దార్ల బరాత్ కొట్టండి.
కేక్ పేరా?
హారిక అంటే హారిక పెట్టాలా?
చెప్తా.
కళ్ళు మూసుకొని.
ఏ చూడలే, ఇగో నేను కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకోకటా ముయ్.
మస్తు.
సో మొత్తానికి నాకైతే 200K అయితే ఇలా అయింది. సో మీ అందరికీ thank you so much.
స్నానం చేయకుండా వీడియో
ఇంకా 200K, 300K, 400K, 500K, ఈమె ఆశకి ఏమేమో.
1M.
కానీ నిజంగా ఆంటీ లేకపోతే ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ ఎక్కేటోళ్ళం కాదు. మనం ఆంటీకి కొంచెం కేక్ పెట్ట అందరం కలిసి ఫామ్ హౌస్లో అయితే దావత్ చేసుకుందాం. దీని అన్నిటికీ కారణం ఇమ్రాన్ కాబట్టి thank you Imran.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం లోకాల.
ఇంకోటి ఏంటంటే బబ్బుగానికి బాగాలేదు కాబట్టి ఎవ్వరేం కలుసుకోలేకపోతున్నాము కొంచెము, అట్లా అని చెప్పి ఎవరి దగ్గరికి అయితే పోతలే.
So welcome back to harikaspandhanafamily. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అన్నమాట మనకి, ఇంకా గంగు కూడా అందరికీ తెలిసిందే. చెప్పుండ్రిగా.
గంగుకి 200K అయిందనమాట. సో ఆయనకి సర్ప్రైజ్ చేయడానికి మేమైతే కేక్ తీసుకొని వచ్చినాము. ఆయన చాలా సర్ప్రైజ్ గా ఫీల్ అవుతాడు. నువ్వు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు.
బ్యాలెన్స్ లేదు.
వాట్సాప్
డేటా లేదు, డేటా అయిపోయి మళ్ళీ 350.
నార్మల్ కాల్ టాక్ టైం లేదా?
లేదు, 350 రూపాయలు మీ ముఖాలకి ఒక్క రూపాయి ఇయ్యరు. ఆ కేక్ కూడా నేను తెప్పించిన 2000.
మేము తెచ్చినాం ప్రామ్, మేము తెచ్చినాం.
250 వేసుకొని తెచ్చుకున్నాం.
ఏ మరి తక్కువ అయితే పైసలు వద్దు, మేమిద్దరం 1000 రూపాయలు వేసుకొని తీసుకొస్తాం కేక్.
తెస్తే ఏమైతే తెచ్చినా అని చెప్పొచ్చు.
వద్దు వద్దు, రూపాయి పెట్టలేడు. సో అందరికి thank you so much ఇంత జల్దీ గంగు 200K చేసినందుకు. సో
అండ్ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మా అందరికి అర్థం చేసుకొని. సో ఫస్ట్లీ అందరికి thank you so much.
ఒరకురు ఒరకురు. Hello hello Gangu ఏడున్నావు?
బాత్రూమ్ రా.
అయ్యో జర కొంచెం ఉంటే తీసుకోని రా. వాళ్ళ బాత్రూమ్లో అంటావు. అయ్యో నీకు సర్ప్రైజ్ ఇస్తున్నాం, జల్దీ రా.
కాదు, బాత్రూమ్ లో ఫోన్ ఏం చేస్తుంది?
ఇగో గంగు, ఇగో మా ఇంటి దగ్గరికి రా జల్లి, నీకు ఒక సర్ప్రైజ్. నిజంగా
లేదు లేదు, పెద్ద సర్ప్రైజ్, అర్జెంట్ గా తొందరరా.
ఏ కాదు, నీకు ఒక మెమొరబుల్ డే.
బట్టలు వేసుకోకుండా రాగలవు, వేసుకొని రా.
నీకు మెమరీ కార్డ్ డే దా జల్దీ రా.
మెమొరబుల్.
హలో, నీకు ఒక మెమరీ కార్డ్ డే, జల్దీ రా.
మెమొరబుల్ రా.
ఆ ఫోన్లో పెట్టుకోవచ్చు. జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా.
అట్లా కొంచెం తీసుకురా అంటే తింటావా?
తింటాడు.
మాకెందుకు?
ముఖాన్ని రుద్దుకుంటావా ఇంకా?
ఆయన రాగానే నువ్వు బ్లాస్ట్ కొట్టు, సరేనా?
ఏయ్ జల్దీ, ఆయన వస్తుంది.
చలో స్టార్ట్. ఆ దాసి కేక్ దాసి పెట్టు, సర్ప్రైజ్.
ఏ వచ్చారో వాళ్ళొచ్చారో, వీళ్ళకు హారతి పట్టండ్రో, దార్ల బరాత్ కొట్టండి.
Happy birthday.
Happy birthday కాదు,
బర్త్డే కాదు, బర్త్డే కాదు.
అరే మళ్ళీ గీడ చేస్తే ఫామ్ హౌస్ బుక్ చేద్దాం నాకు.
ఇదే ఫామ్ హౌస్ మాకు.
ఏంటంటే ఇట్లా చేస్తారా? మంచి
డోరేమాన్ డోరేమాన్ దా జల్దీ, నీకు ఒక గిఫ్ట్ ఉంది.
ఇదో గిఫ్ట్, ఇగో
గిఫ్ట్ సీరియస్ నీలాగా.
అరే చిన్న పాపని గిఫ్ట్ అంటున్నా.
నీకు ఒక గిఫ్ట్ కానీ కేక్ తో పాటు.
కేక్ ఉందనుకుంటున్నావా?
లేదనుకుంటున్నా.
కేక్ లో వేరే కూడా ఉంది కానీ
ఇప్పుడు తీస్తారా? నేను వీకేశాల కేక్.
ఒక టాస్క్ ఉంది, నీకేం తెలుసా? కేక్ కోయాలా, కానీ ఆ కోసి పీసు ఏమంటారు పేరు తెలియకుండా పెట్టాలా.
కేక్ తెలియదేమో పేరు ఎవరైనా తినొచ్చు.
నీకు తెలుసు కదా ఆరికంటే ఆరికే పెట్టాలా.
కేక్ పేరు. ఏ చూడలే, ఇగో నేను కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకోకటా ముయ్.
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
కేక్ మస్తుంది అనుకో, మస్తు.
ఇది మ్యాడ్ కాదు, మ్యాడ్ మ్యాక్స్.
ఆ పిల్ల చూస్తుందా?
కేక్ is nice. సగం వచ్చిందేమో అంటే కేక్.
వెనకలకు కొరికినావు.
సగం కొరికినావు కదా.
చేతికిచ్చే.
చేతిలో పట్టుకుంటా భయం వేస్తుందా?
కాదు, పేర్లు చెప్తాము, ఆ నోట్లో పెట్టాలి ఇది కేక్.
రైట్.
సరేనా?
సో మొత్తానికి నాకైతే 200K అయితే ఇలా అయింది. సో మీ అందరికీ thank you so much. ఇట్లనే మాకు ముందు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. ఆగు భయ్యా, ఇలా మంచి స్పీచ్ ఇస్తున్నా.
మంచిగా ఏడా మంచిగా స్పీచ్ చేసుకుంటే ఏంటంటే వీళ్ళు ఇట్లా గోల గోల చేస్తున్నారు ఈడ. అగో సిగరెట్ తాగి తాగి ఇగో అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
అలవాట్లేదు, చీ, పట్టుకో జల్ది జల్ది.
ఏ ముఖాన్ని పెట్టుకుంటది పిచ్చిది.
ఏ గంగా.
పెట్టమ్మా తల్లి జలి. ఏ నరేష్ కుట్టాగా బయటికి.
అరే అది పెట్ట, అరే పెట్టనివా నువ్వు ఒకటి.
Happy birthday to you.
సరే కొయ్.
ఏ అది కొట్టలే.
ఏ ఆవు, అయ్,
అటు వచ్చింది ఇది.
ఇటు కొడితే ఇటు వచ్చిందా?
అటు కొట్టు, ఇటు వస్తుంది.
ఇటు
ఇటు వస్తుంది ఇది.
అయిందా? బాగైందా?
మంచిగా కొయ్, అట్లా కొయ్యొద్దు భయ్యా.
ఏ, ఆగు, సీరియస్ కొయ్. ప్రేమతో కొయ్. వద్దు, ప్రేమతో చేసుకుందాం బర్త్డే. అరే నరేష్ ప్లీజ్ నా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ, ఆగురా.
అరే
కావురి మనం మంచిగా 200K
200K first speech ఇచ్చుకోనైనా.
Happy 200K.
దాంట్లో తిందు కేకు.
సగం తినబెడతా నేను కూడా పట్టు.
ఆంటీ ఉపవాసమే అలా. ఆంటీ ఫాస్టింగ్.
చూడు అంటే ఎట్లా అంటే మిగులు తెచ్చేటట్టు కనిపిస్తున్నామా అంటే?
ఆంటీ ఫాస్టింగ్ ఇయ్యాల.
కేక్ ఏందంటే పెద్ద కేక్ తెస్తావు ఇప్పుడు పోయి ఇంత గలీజ్ ఇజ్జత్ తీస్తున్నావు.
తేపో తేపో.
ఎవరు రుద్దుకోరా అంటే అందరు లేక మొక్కలా కొట్టుకుంటాం అనుకున్నా ఇట్లా గలీజా అట్లా అంటే లెక్క ఏమో రెడ్ రోజ్ కేక్ తెచ్చిర్రు వీళ్ళు మాకు ముందే ప్రేమతోటి.
ముందు 2000 కేక్ చేపించిన.
నా ఫేవరెట్.
హ్యాపీ 200K.
ఆగురా మా తల్లి, అలా చెప్పని.
ఫస్ట్ తినాలా, ఫస్ట్ తినా చెప్పాలి.
ఫస్ట్ ఇలా తెలియలేదు.
అలా చెప్పనా ఇంట్రడక్షన్ చెప్పని మొత్తం పడుతుంది. ఓ,
నీ ముఖాన్ని కొట్టదాకా చూస్తావు ఇప్పుడు ఇది.
వద్దు మజాకులాడు, సీరియస్.
కొట్టేవా ఎవరికైనా కొట్టేసి.
సో ఫస్ట్ మీ అందరికీ కేక్ పెట్టాలనుకుంటున్నా, ఎందుకంటే మీ వల్లనే 200K subscribers అయితే అయ్యిర్రు. సో ఇట్లనే నాకు మంచిగా ముంగటికి కొన్ని వాటర్ పోయి.
సపోర్ట్ చేస్తూ
ఇరికింది, ఇరికింది.
నువ్వు అది ఇలా అట్లనే
ఆ టైంలోకి వెళ్ళి నువ్వు నీళ్ళు.
ఇట్లనే నాకు మంచిగా సపోర్ట్ చేసి ఇంకా మేము ఎదిగేటట్టు చూస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. అంటే జర మన సపోర్ట్
వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము. ఈ 200K day celebrations కూడా చేసుకుంటున్నాం, ఇంకా కూడా చేస్తారు.
స్నానం చేయకుండా వీడియోలు
ఇంకా ఈ 200K, 300K, 400K, 500K ఈమె ఆశకి ఏమేమో.
500K, 1M.
సో మొత్తానికి అయితే మనకు thank you so much. నాకు సర్ప్రైజ్ అని చెప్పి ఏదో కేక్ కోపించి పంపిస్తారు వీళ్ళు, మెల్ల వీడియో పెట్టుకోరు.
2000
అట్లా చేయొద్దు గంగు, కేక్ 2000 పెట్టి కొనుక్కొచ్చినాం.
అంటే ఏం 2000 అండి? 250 రూపాయలు.
ఏ 2000 అది.
చేపించినామా?
ఏ పక్కన వస్తున్నా?
250 అన్నావు కదా, పక్కన సున్నా పెట్టుకో.
ఎందుకు పెడతారు?
2500 అవుతుంది కదా.
ఏమనుకున్నా? రియల్ రోజెస్ తోని చేపించినామా కేకు.
సరే అంటే పెట్టుకుంటా. ఆ సున్నాల వల్లనే ప్రాబ్లం అవుతుంది అంటే మా ముఖాలకు సున్నాలు కొడుతురు. కేక్ ఎవరు తెచ్చారు ఫస్ట్ చెప్పురు నరేష్.
ఈమె.
నేను తెచ్చినా.
ఎవరు తెచ్చినా నీకే పెడతారా?
She bring.
ఎందుకంటే మనం ఒకటి ఆ పట్టుకో తిను, మంచిగా పెట్టినప్పుడు తినాలి.
చూసినావా? కేక్ ఒక్కటి తెస్తే ఒక్కడికి తినిపిస్తుంది. తెచ్చింది మేము.
ఇక తిను.
తెచ్చింది మేమా అంటే
హారిక హ్యాపీ
పెట్టుకో మళ్ళీ.
నీకు రోగం పుట్ట.
ఇట్లా ఏంది పైన అరేసి ఇట్లా ఆడోళ్ళని
ఇట్లా చేస్తారా ఎవరైనా? ఏంది వా నువ్వేమన్నా మాట్లాడినట్టు చేస్తే?
నేను ఎందుకంటే మీరు మీరు సరసలా నేనేం చేయాలి?
మంచిది భయ.
ఏమంటే వీళ్ళు ఆడుకుంటుంటే నేనేం చేస్తా చెప్పు. నాకేంది మంచిగా పిలిచిరు, కేక్ కోపించారు, పంపించారు. నాకు 200K subscribers అయ్యారు. అట్లా నేను కేక్ కోస్తారు. Thank you so much. ఇప్పుడు ఇంకో కేకు జట్టు పోయి ఉత్తికొచ్చి కేక్ తింటే అటువే చాలా. అరే అటు అరే మంచిగా తిను అంటే దాంట్లో కేక్ తిందురు.
కేక్ మంచిది భయ.
అరే ఇస్తాను ఆగు. ఇగో ఇగో ఫస్ట్ మా నాగ కూడా పెడుతున్నా. ఇటు రా నాగా, కెమెరా జట్టు బైకి.
కేక్ తీసుకొని ముఖం మొట్టమంటున్నా నేను.
ఏ వద్దు జట్టు బైకి కెమెరా. ఇగో మనోడు మీకు ఆఫ్ స్క్రీన్ మన వీడియోస్ తీస్తాడు, వీడియోలు ఎడిట్ చేస్తాడు. ఆగు ఆగు నాగా, మన వీడియోలు తీస్తాడు, వీడియోలు ఎడిట్ చేస్తాడు. అట్లనే నాకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతాడు. మన నాగ కూడా కేక్ పెడుతున్నా.
మా గురించి కూడా మంచి
మా గురించి కూడా చెప్పాలా? నాకు కేక్ పెట్టనే లేవు, నువ్వు అందరికి పెట్టినావు.
చెప్పినా అంటే పాపం పని ఆపుకొని ఎన్ని పనులున్నా కూడా ఆపుకొని ఒకటే నిమిషంలో మా ఇంటి దాకా వచ్చేస్తాడు. ఏ పని లేకపోయినా వస్తుండే ఈ మధ్య, నాకు అర్థమవుతుంది. కానీ నా దగ్గర ఒకటొక గలీజ్ హ్యాబిట్ ఉంది, కచ్చ తింటుండు మంచిగా.
చాలా చాలా మేమంటున్నాం నాగా ప్లీజ్ ఆపేసి నాగా అంటున్నాం, అట్లా కచ్చ తింటుండు.
సో ఇంకో ఒక కచ్చని ఇంకో కచ్చ గురించి మాట్లాడుతుంది. అది కూడా నువ్వు ఈమె సౌండ్ పాటికి ఇనది కూడా ఇనది, అంతగానో దమా ఖరాబ్ చేస్తుంటుంది ఈమె. అంటే రానంటే కేక్ పెడతా.
నాకు పెట్టవా కేక్?
నీకెందుకు కేకు?
అటు నువ్వు పెట్టకున్నా నేను నీకు పెడతా గంగు.
నాకంటే పెట్టనా?
నేను వద్దామని చేతితోటి తినా నేను.
నీకు ఎవరు పెట్టలే.
అంటే దాంటి ఆగాంటి పెట్టని.
thank you Gangu. అరే నేను పెట్టద్దా నీకు?
Aunty First
Aunty super fast.
నేను జోర్లో
ఆంటీకి కూడా thanks చెప్పాలి, ఎందుకంటే మనకి ఇంతగానం వాళ్ళ ఇంటి మీద కేక్ కోపించుకున్నందుకు. కానీ నిజంగా ఆంటీ లేకపోతే ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ ఎక్కటోళ్ళం కాదు. మనం ఆంటీకి కొంచెం కేక్ పెట్ట.
కేక్ పెడతాను చూస్తుంటే కేక్ పెడతలేవు, ఏదో సుత్తి చెప్తున్నావు.
కేక్ అంటే పెట్ట.
మీ గురించి ఆంటీ నేను చెప్పేది ఇద్దాం ముంగట్రా నాగా. ఇప్పుడు మనం ఎందుకంటే ఆంటీ ఉన్నది కాబట్టి మనం ఈ బిల్డింగ్ అనేది ఎక్కినా. మనం ఆంటీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే స్వీట్ పెట్టాలి ఫస్ట్. అరే నవ్వుతున్నావు చెప్తున్నా కదా ఆంటీ.
నవ్వుతున్నావేంటి? సీరియస్ మాట్లాడుతున్నావు.
ఛీ.
సరే చెప్పు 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 చెప్పు.
కేక్ తిని ఫస్ట్ కేక్ తిను. అరే కేక్ తినా ఆంటీ. ఆంటీ తినదంటే అసలు ఆంటీకి షుగర్ ఉంది కాబట్టి కేక్ తినదంట.
ఇంకా షుగర్ రాలేదు ఇంకా.
సరే ఆంటీ, ఆంటీకి నిజంగా హార్ట్ఫుల్ గా thanks చెప్పుకుంటే నేను కేక్ పెడతా. తినా ఆంటీ, నిజంగా తిని సారీ.
ఆంటీ సార్ నిజంగా పెడుతున్నా ఆంటీ.
తినా ఆంటీ. అరే నిజంగా ఆంటీ.
అయ్యో గుంజుకొని పెట్టించుకుంటున్నా.
ఇగో రైట్. సో దీని అన్నిటికీ కారణం
ఇప్పుడు మా గురించి కూడా మంచి
thank you Gangu. 500K celebrations మంచి ఫామ్ హౌస్ వేసుకొని మా అందరికీ పార్టీ ఇవ్వాలి.
రేపే ఇస్తా ఆంటీ, రేపు వస్తారు ఫామ్ హౌస్ పోము ఇవాళ.
500K వస్తా.
500K మీరు ఎంత జల్ది అయితే నా 500K Gangu ఫ్యామిలీని 500K చేస్తే అందరం కలిసి ఫామ్ హౌస్లో అయితే దావత్ చేసుకుందాం. దీని అన్నిటికీ కారణం ఇమ్రాన్ కాబట్టి thank you Imran.
దోస్తీలో నువ్వు నేనే ఒకటి.
ఇంకోటి ఏంటంటే బబ్బు గానికి బాగాలేదు కాబట్టి ఎవ్వరేం కలుసుకోలేకపోతున్నాము కొంచెము, అట్లా అని చెప్పి ఎవరి దగ్గరికి అయితే పోతలే. సో దానికన్నా ముందు మీ అందరికైతే thanks చెప్పాలని అనుకుంటున్నా, ఎందుకంటే మీరు లేకపోతే మేమైతే లేము. ఇక మాటలలో చెప్పలేము. రైట్ రైట్ thanks.
కానీ ఇప్పుడు కూడా వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుండే, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు మేము సెలబ్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్నారానికి రీజన్ అన్న బబ్బు కాబట్టి వాళ్ళకు కూడా thank you so much.
ఇగో
ఇట్లా గలీజ్ లెక్కలు చేయొద్దు. ఎంతసేపు 5 టైమ్స్ అట్లనే చేసినాను. అట్లా ఆశ కూరపు అవుతుంది.
ఆశగురుబా.
అరే పోనీ బాయ్,
మా గురించి కూడా మంచి చెప్పుకోలేదు. నాకు రెండు లైన్, హారికకు 2 లైన్లు పెట్టు అని వద్దన్న చాలు.
ఏమంటారు
చెప్పు. మా గురించి కూడా మంచిగా 2 లైన్.
అయ్యో స్పందన మెసేజ్ చేస్తుంది అందరికి, చాలా గలీజ్ అనిపిస్తుంది నాకు.
నేను మంచిగా
భయ్యా నిజంగా చెప్పు, నీకు ఏమని చేసింది చెప్పాలా?
హాయ్ అంకుల్ అని చేసిన.
మీ డాడీకి మెసేజ్ చేసిన వాళ్ళు అడగలే, ఆడ అడుగు ఫస్ట్ చెప్పు ఏం చెప్పింది.
అందరు ముంగనేమో అంకుల్ అంటుంది, డైరెక్ట్ ఏమో పర్సనల్ గానేమో ఏమో ఏం చేస్తున్నా ఇక్కడ.
చూసినావా అంటే గిదా
చెడ్డ చెడ్డ
ఆమెకి ఎవరో కూడా తెలియదు.
పెళ్లి అయిపోయి ఇద్దరు పిల్లలు ఆయనకి.
ఇప్పుడు నా గురించి చెప్పు.
మంచి చెప్పు గంగు.
హారిక ఈ బర్త్డే చేసినందుకు, బర్త్డే కాదు ఇది 200K చేసింది.
200K
కాకపోతే వాళ్ళ అమ్మని మస్తు సతాయించింది అంట, నాకు 300 వాళ్ళ కేక్ అని అడగ ఆంటీని.
నేను చేయలే 200K చెప్పు.
సతాయించింది ఆంటీ పైసలకి?
ఇద్దరం
ఫస్ట్ ఆమెనే గంగు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి
నేను స్పందన కలిసి
నడురు మళ్ళా మీ అందరికి బిర్యానీ తినిపిస్తాను నడు.
2000 కేక్ అన్న 200 చూసినా.
200 కాదు, నువ్వు రారా, నీకుంది దాన్ని దా. ఎంత దాచుకున్నా కూడా రాదు, నీకు పడుతుంది కేక్.
ఇప్పుడైతే నేను
మాకు బిర్యానీ తినిపిస్తుంది.
వీళ్ళందరినీ తీసుకు అయితే నేను బిర్యానీ దావత్ ఇస్తున్నా.
అరే నువ్వు వస్తావా రావా? నా మీద కేక్ అట్లా ఎట్లా వస్తున్నా? నేను మాట్లాడుతుంటే సీరియస్ గా.
అరే కేక్ ఖరాబ్ చేయక మా తల్లి, నీకు పైసలు ఎక్కువైనా ఏంది?
నీ మొక్క మీద కేక్ కొట్టేదాకా నేను ఊకొని కదా, నువ్వు చాలా చేస్తున్నావు. కేక్ కొట్టి పారిపోడు కాదు నరేష్. ఏ వింటాడా చెప్పునందుకు వేస్తుండ్రు వేస్ట్ గాడు. ఏడవేండు ఆంటీ, ఏడవేండు ఆంటీ వీడు. ఆంటీ మీ ఇల్లు ఖరాబ్ అయిపోతుంది ఆంటీ. అమ్మ బాత్రూమ్ డోర్ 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 నరేష్ మంచిగా చెప్తాడు డోర్. సరే కేక్ కోయా. సరే నేను పోతున్నా పో నరేష్, నేను పోతున్నా పో. బాత్రూమ్ నీళ్ళు వస్తావేంద్రా? మంచి మంచి బయటికి వస్తావా రావా? బయటికి వస్తావా రావా? మర్రా బయటకు.
ప్రమోషన్.
పాపం గంగు, పాపం భయ్యా మొత్తం కొట్టుకుని.
ఏమైంది? ఏ గట్లనేనా నరేష్?
ఇది పద్ధతి.
అది ఏం ఆటలు? బాత్రూంలో పోయి ఆటలేంది గలీజ్గా? కేక్ రుద్దుకునే ఆ పిల్లలు ఏదో కేక్ తీసుకొస్తా మేము గట్ల చేస్తారా? ఏం పిల్లలేమో మీరు అయితే.
మంచి పిల్లలు.
ఏడా గంగెట్?
కేక్ కొట్టి రాటే.
అసలు మీరు పోతున్నాం. కొట్టు కొట్టు, అది కూడా, అది కూడా, అది కూడా.
అరే మగ్గిరా నాయనా, మగ్గిరా నాయనా, మగ్గి.
అరే ఎందుకు నాన్న నన్ను ఇట్లా బుగ్గ చేస్తుండ్రు ఇట్లా?
అరే మక్కీరా మాది, మా మక్కి.
బక్రాయి ఇద్దరు, మీ ఇద్దరు బక్రా అయిపోయారు మరి.
ఈమె కావాలి ఇంకా నేనైనా
ఏంది పోసిండు నీళ్ళన్నీ ఆడ?
మీ నోట్లో బ్లూ కలర్ ఉందండి. బ్లూ కలర్ ఎవరు అనిపించింది నీకు?
కేక్
సో గాయ్స్, ఇగో వాళ్ళ మీద మేము ఏమైనా చేద్దాం అనుకుంటే అన్ని మా మీదకే రివర్స్ అయిపోతాయి. చాలా రైట్, మనం ఏమైనా చెప్దాం.
చలో bye bye and thank you so much.
చలో bye, thank you so much.
ఇంత సపోర్ట్ చేసాను. ఇంకా మాది కూడా త్వరగా 100K కావాలని అనుకుంటున్నాము.
త్వరగా 100K కావాలని
సో
జల్దీ జల్దీ ఇట్లానే సపోర్ట్ చేస్తే తొందరగా అయిపోతారు కూడా. మేము కూడా ఇట్లానే సెలబ్రేట్ చేసుకున్నాం. సో అందరినీ సపోర్ట్ చేయండి. Bye, thank you.